సభాధ్యక్షులు, రోటరీ క్లబ్ నిడదవోలు సెంట్రల్ అధ్యక్షులు మిత్రులు దొల్లా శ్రీనివాస్ గౌడ్ గారు, ఈనాటి కార్యక్రమంలో విశిష్ట అతిథులుగా పాల్పంచుకుంటున్నటువంటి మున్సిపల్ చైర్పర్సన్ శ్రీ ఆదిబాబు గారు, అదేవిధంగా పాఠశాల ప్రధానోపాధ్యాయులు శ్రీమతి చెరుకూరి పద్మ గారు, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి పుర ప్రముఖులు శ్రీ కుమ్మని వెంకటేశ్వరరావు గారు, శ్రీ రంగా రమేష్ గారు, శ్రీమతి పుష్ప గారు, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి ఇతర పెద్దలు, అదేవిధంగా ఈ పాఠశాలకు సంబంధించినటువంటి అధ్యాపక అధ్యాపకేతర సిబ్బంది అందరికీ, విచ్చేసినటువంటి పుర ప్రముఖులందరికీ, వితరణతోటి ఈ ప్రాంతానికి ఈ పాఠశాలకి సౌకర్యాలు కల్పించినటువంటి పెద్దలందరికీ నమస్సుమాంజలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా చిన్నారులు ఎవరైతే ఈ పాఠశాలలో ఇంత పెద్ద ఎత్తున చదువుకుంటున్నటువంటి చిన్నారులు, బాలికలందరికీ కూడా శుభాశీస్సులు అందజేస్తున్నాను. మొట్టమొదటిగా చెప్పదలుచుకుంటే నాకు ఇక్కడికి రాగానే బాగా నచ్చిన అంశం ఏంటంటే, ఇవాళ బయట చూస్తే తైల సంస్కారం లేనటువంటి చింపిరి జుట్లతోటి అది ఫ్యాషన్ అనుకుని ఆడపిల్లలు తయారవుతున్నటువంటి సందర్భంలో చక్కగా తలదూకుని రెండు జడలు వేసుకుని నిజమైన విద్యార్థులుగా కూర్చున్నటువంటి మీ అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. దీనికి ఒక పక్కన మీ ఉపాధ్యాయులకి, మరో పక్కన మీ తల్లిదండ్రులకు కూడా అభినందనలు తెలియజేయాలి. చక్కగా ఆ తల దూకోవటం, రెండు జడలు వేసుకోవటం, రెండు జడలు అనేటువంటిది మర్చిపోయి చుట్టూ గాలికి వదిలేసేటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ రెండు జడల సీతలు ఉన్నారు, చిన్నపిల్లలు. వీళ్ళందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా మీరు ఏదైతే క్రమశిక్షణతోటి మీ ఆహార్యాన్ని కానీ మీ యొక్క వేషధారణ కానీ ఇవన్నీ మీరు చేస్తున్నారో ఇదే క్రమశిక్షణని జీవితాంతం అలవర్చుకోవాలనేటువంటి మాటని మీకు తెలియజేస్తున్నాను. ఎప్పుడైతే మనం మన చిన్న వయసులో క్రమశిక్షణ ఏర్పరచుకుంటామో తప్పనిసరిగా జీవితంలో ఎదగటానికి ఆ క్రమశిక్షణ చాలా ఉపయోగపడుతుంది. వ్యక్తిత్వ వికాసం అనేటువంటి మాట మనం చెప్తాం, ఆల్రౌండ్ పర్సనాలిటీ డెవలప్మెంట్ అనేటువంటిది. ఆ పర్సనాలిటీ డెవలప్మెంట్ జరగాలంటే మాత్రం దానికి పునాది పాఠశాలల్లోనే పడుతుంది అనేటువంటి మాటను మాత్రం మనం నమ్మాలి. ఇవాళ ఇంత చక్కటి ప్రాంతంలో మీ అధ్యాపకుల యొక్క కృషి, మీ తల్లిదండ్రుల యొక్క ప్రోత్సాహంతో మీరు అందరూ బాగా చదువుకుని రాబోయే రోజుల్లో ఉన్నత స్థానాలకు ఎదగాలని, మీరు ఎంచుకున్న రంగాల్లో మీరు నాయకులుగా నిలబడాలని. నాయకులు అంటే రాజకీయ నాయకులనే కాదు, మీరు ఏ రంగం ఎంచుకుంటే ఆ రంగంలో మీరు లీడర్షిప్ క్వాలిటీస్ తోటి బయటికి రావాలి, వాటితోటి ఎదగాలి. దానికి ఎప్పుడు కూడా బీజం పడేది పాఠశాలలోనే. ఇక్కడ మీరు మంచి లక్షణాలు అలవర్చుకుంటే దీని ద్వారా ముందుకు వెళ్ళగలిగితే జీవితంలో కూడా విజయం సాధిస్తారనేటువంటి మాటని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ, ముఖ్యంగా మనందరం ఈరోజు రోటరీ క్లబ్ వారిని ప్రత్యేకంగా అభినందించాలి. ఎందువలనంటే ఇంత మంచి పాఠశాల, ఒక అద్భుతమైనటువంటి స్ట్రెంగ్త్ ఉన్నటువంటి పాఠశాల, దాంతోపాటు ఇవాళ మనం చాలామంది ఒక రకమైనటువంటి క్రేజ్ తోటి ప్రైవేట్ విద్యా సంస్థల్లో చదువుకోవడానికి వెళితే అక్కడ చాలీ చాలనటువంటి రూములు, చాలీ చాలనటువంటి క్రీడా స్థలాలు, మీకు శారీరక దారుఢ్యం కానీ వ్యక్తిత్వ వికాసం కానీ జరగనటువంటి ప్రదేశాల్లో చాలామంది కేవలం చదువు కోసం ప్రైవేటు స్కూళ్ళు అయితే బాగుంటాయని ఉద్దేశంతో జాయిన్ అవుతూ ఉన్నారు. ఇవాళ ఇక్కడ చూస్తుంటే ఈ జిల్లా పరిషత్ బాలికల పాఠశాలలో ఇక్కడ ఉన్నటువంటి ప్లే గ్రౌండ్, ఒక చక్కటి ప్లే గ్రౌండ్, ఎక్కువ స్థలం ఉంది. అదేవిధంగా ఇక్కడ ఒక లోటు ఏదైనా ఉంటే అది నిన్నటి వరకు స్టేజ్ నిర్మాణం. ఈ స్టేజ్ నిర్మాణానికి సహకరించి ఆ లోటును కూడా పూడ్చి ఈ జిల్లా పరిషత్ స్కూల్ని సంపూర్ణమైనటువంటి సమగ్రమైనటువంటి కాంప్రహెన్సివ్ స్కూల్గా తయారు చేయడంలో తమ బాధ్యత నిర్వర్తించినటువంటి రోటరీ క్లబ్ వారికి మనందరి తరపున కూడా చప్పట్ల ద్వారా ప్రత్యేక తెలియజేస్తాం. చాలా మంది చెప్తూ ఉంటారు, స్టేజ్ ఎక్కి మాట్లాడాలంటే మాకు స్టేజ్ ఫీర్ అండి అంటారు. స్టేజ్ ఫీర్ అంటే స్టేజ్ మీద నిలబడి ఎదుటి వాళ్ళని, సమూహాన్ని ఉద్దేశించి మాట్లాడడం. అక్కడ వరకు కింద నుంచున్న వాళ్ళు చాలా బాగా మాట్లాడతారు, పైకి వచ్చి ఒకసారి స్టేజ్ ఎక్కగానే మాట్లాడడానికి చాలా ఇబ్బంది పడతారు, చెమటలు పడుతుంటాయి, వణుకు వస్తుంటుంది చాలా మందికి. దాన్ని స్టేజ్ ఫీర్ అంటాం మనం. ఇవాళ ఇలాంటి మంచి స్టేజ్ కట్టి మీకు స్టేజ్ ఫీర్ లేకుండా చేయటానికి ప్రయత్నం చేసిన రోటరీ క్లబ్ వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తాం. ఇక దాంతోపాటు మీ అందరికీ నేను మనవి చేసేది, ఖచ్చితంగా మీలో జీవితంలో ఎదగాలనేటువంటి ఆలోచన పెట్టుకోండి. కేవలం చదువు ఒక్కటి మాత్రమే మనకి అన్ని రకాలుగా మనల్ని ముందుకు తీసుకెళ్తుంది అనేటువంటి మాట మాత్రం పక్కన పెట్టండి. చదువు ఖచ్చితంగా మనం చదువుకోవాలి. దాంతోపాటు జీవితం మీద స్పష్టమైనటువంటి అవగాహన పెంచుకోవాలి. ఎక్కడైనా అపజయం వచ్చినప్పుడు దానికి తల్లడిల్లిపోయి ఇబ్బంది పడి ఇంట్లో తల్లిదండ్రులు ఏమనుకుంటారో, టీచర్లు ఏమనుకుంటారో అనేటువంటి ఆత్మ న్యూనతా భావంతో మనం గనక ఆ రకమైన బలహీనతకు లోనైతే భవిష్యత్తు పాడైపోతుంది. దయచేసి ఇక్కడ టెన్త్ క్లాసులోకి వచ్చిన పిల్లలు కూడా ఉన్నారు కనుక మీ అందరికీ కూడా నేను చెప్తున్నాను, బాగా చదవండి, కష్టపడండి, మంచి మార్కులు తెచ్చుకోవడానికి ప్రయత్నించండి. ఒకవేళ అన్ని మంచి మార్కులు రాకపోతే, మనం అనుకున్న స్థాయిలో మన విజయం లేకపోతే కూడా ఎక్కడా కూడా ఇబ్బంది పడకండి. ఈసారి కాకపోతే మరొకసారి తెచ్చుకోగలుగుతాం, ఈ క్లాసులో కాకపోతే మరో క్లాసులో తెచ్చుకోగలుగుతాం అనేటువంటి నమ్మకంతో, ధైర్యంతో.